పట్టాపగలు బారు తీసు తెగులు మీదాటా లాగిస్తున్నావు మగాడంటే లేని మగాడంటే ఎవరికి గౌరవం లేదురా నేను అనుభవిస్తున్నాను పని మనిషి ఉంది కానీ ఇంట్లో పనులన్నీ నా చేత చేయిస్తున్నారు ఆఫ్టర్ ఆల్ వెయ్యి రూపాయల కోసం నా చేత అంట్లు తోమించిందిరా మా ఆవిడ మీ ఆవిడైతే అలా చేస్తా చెయ్యదురా చెయ్యదు మా ఆవిడ నా చేత అంటు తోమించింది ఈ బాధ నేను ఎవరితో చెప్పుకోగలను బాధపడకరా ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది నేను చెప్పినట్టు చెయ్యి ఏంటది నువ్వు మాధవి కూర్చుని మాట్లాడుకోపోవడం వచ్చిన కమ్యూనికేషన్ గ్యాప్ ఇది పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కూర్చుని మాట్లాడుకుంటే సాల్వ్ అయిపోతాయి ఇదెంత పగలంతా మా ఆవిడ బ్యాంక్ లో కూర్చుంటుంది పోనీ సాయంకాలం మాట్లాడు అయ్యో సాయంత్రం మా ఆవిడ టీవీ ముందు కూర్చుంటుంది పోనీ పనిచేయరా అర్ధరాత్రి లేపి ఒళ్ళో కూర్చోబెట్టుకుని మాట్లాడు ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా ఎప్పుడో ఫస్ట్ నైట్ రోజు ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టు గుర్తు ఇప్పుడు రా బాగా నేను జోక్ ఎందుకు అరుస్తున్నావు అందరూ చూస్తున్నారు ఫీల్ అందుకే మందు చూపు ఉండాలండి ఇప్పుడు నీకేం కావాలి నేను తను కూర్చుని మాట్లాడుకోవాలి అంతే కదా ఓకేనా ఓకే కొట్టు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కూర్చుని మాట్లాడుకుంటే సాల్వ్ అయిపోతాయి కూర్చుని ఓకే మాధవి మాట్లానే వచ్చింది మాధవి ఎవరండి ఏవిరా వే వెళ్ళే వెంకట్రాయుడు బాగున్నావా రమ్య ఏంటి ఇంతలా ఉండేదానివి ఇంత సన్నబడిపోయి ఇంత అందగా తయారయ్యావు నువ్వేం మారలేద్రా అవే ఎక్స్ట్రాలు అవును నువ్వు అమెరికాలో ఉన్నావు కదా అవును ట్విన్స్ పెళ్లి చేసుకున్నావు అవును అవును ఇద్దరు మేనేజ్ చేయటం కష్టం కదా ఒక్కనే చేసుకున్నాను రా మరి పిల్లలు ట్విన్స్ చూసావా వాళ్ళంతా బాగున్నారా అందరూ బానే ఉన్నారు సరే గాని నీ ఫ్యామిలీ సంగతి చెప్పరా నాకు ఒక పెళ్ళం ముగ్గురు పిల్లలు అవునా వాళ్ళెక్కడ్రా వాళ్ళంతా బ్రహ్మాండంగా ఉన్నారు అలాగా అవును ఎప్పుడొచ్చావు నేను వన్ వీక్ అయింది ఇక్కడికి వచ్చి ఇంకో వన్ వీక్ ఇక్కడే ఉంటాను అవునరా మన మూర్తి గారు ఇక్కడే ఉంటున్నాడంటగా అవును వాడు చెట్టు కింద ప్లేడర్ తెలుసా కేసులే లేక ఏడుస్తుంటే నేనే కేసు ఇచ్చి మొన్న కోర్టు పంపించాను అవునా సరే గాని వాడు ఇప్పుడు కూడా కోర్టుకి లేకుండానే వెళ్ళిపోతున్నాడా అండర్ వేరా అదేరా మన కాలేజీ రన్నింగ్ కాంపిటీషన్ లో ప్యాంట్ ఉడిపోతే ఓ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడుగా జనాలందరూ చప్పట్లు కొడుతుంటే అదే ఎంకరేజ్మెంట్ అనుకున్నాడా వేసుకో తను మా క్లాస్ మేట్ మా ఆఫీస్ నుంచి వస్తుంది కదా అందుకని టెన్షన్ లో ఉంది అనమాట అనుకోకే ఆఫీస్ టెన్షన్ కాదురా బయట టెన్షన్ చూసింది కదా ఏ పెళ్ళవైనా అలాగే ఫీల్ అవుతుంది సరే గాని నువ్వు రూమ్ లోకి తీసుకెళ్లి కూర్చే ఈలోగా మూర్తి గాని కలిసి వస్తాను ఓకే బాయ్ తాను రమ్య అని నా క్లాస్మేట్ నేను అడిగానా యాక్చువల్లీ నీకు పరిచయం చేద్దాం అనుకున్నాను కానీ నువ్వే అలాంటి పరిచయం అక్కర్లేదు తప్పుగా అనుకో బయట జారితే అప్పుడు టీవీలో చూశాను ఇప్పుడు లైవ్ లో చూశాను చూసాం సరే అసలు ఏం జరిగిందో చెప్పాలి కదా ఫినాల్స్ నా అవసరం నాకు లేదు వినకపోతే ఏం జరిగిందో ఎలా తెలుస్తుంది తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు నీకంటే రమ్య బెటర్ రెండు నిమిషాల్లో నన్ను పూర్తిగా అర్థం చేసుకుంది ఇన్ని సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నావు నువ్వు మాత్రం నన్ను ఏమీ అర్థం చేసుకోలేదు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు లేదు నీకు ఏ అవసరం లేదు ఏ అవసరం లేదు కాపురం చేయాల్సిన వెంటనే ఖాళీ చేసి వెళ్ళు ఏంటి నేను ఇల్లు వదిలి వెళ్ళాలా ఇల్లు నా పేరు మీద ఉంది కావాలంటే బీర్ వాళ్ళ డాక్యుమెంట్ ఉంది చూసుకోండి ఇది నేను కట్టుకునే ఇల్లు ఈ ఇల్లు నీ పేరనుంటే స్థలం నా పేరును కావాలంటే డాక్యుమెంటు నువ్వు చెప్పిన బీరువాలోనే ఉంది నువ్వే చూసుకో ఈ స్థలం వదిలిపెట్టి నేను వెళ్ళను ఈ ఇల్లు నాది ఈ స్థలం నాది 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 నేను వెళ్ళను ఏంటి గొడవంతా మీరు కొంచెం అమ్మ గురించి పట్టించుకోరా పొద్దున్న నుంచి ఆఫీస్కి వెళ్ళి కష్టపడొస్తే ఏంటి గోలా పొద్దు నుంచి నేను మాత్రం ఇంట్లో ఖాళీ కూర్చున్నానా ఇంటి పనులన్నీ నేనే చేశాను ఇంటి పని ఒక పెద్ద పన అమ్మాయి ఆఫీస్ కెళ్ళి సంపాదించి తీసుకొస్తుంది ఓహో మీరు మీరు ఒకటేనే మనందరం ఒకటే సెపరేట్ అవ్వాలని గొడవ పడుతుంది మాత్రం మీరే రామ్మా ఇప్పుడు నాకు విషయం అర్థమైందిరా అర్థమైంది నువ్వు చూస్తావా నువ్వు చూస్తేనే బయట దారు కామెడీ చేసావో చంపేస్తా అది కాదురా నువ్వు కూర్చోబెట్టి మాట్లాడుంటే కూర్చోటాలు నుంచోటాలు ఈ లైన్ పాయింట్లన్నీ నాకు చెప్పొద్దు మా ఆవిడ నా కొద్దు పంపిచేసాయి నీకు అసలు తెలీదా ఇల్లు దాని ఉంది స్థలం నా ఉంది కదా అక్కడ ఫిట్టింగ్ అయితే ఇద్దరు అక్కడి నుంచి కదలరనమాట సో నా పొజిషన్ లో నువ్వు ఉంటే ఏం చేస్తా కంపారిజన్ వద్దు కంపారిజన్ లేకుండా ఏం చేస్తావు కావాలరా దమ్ముతో ఏం చేయాలి దమ్ము దమ్ములన్నీ ఉన్నాయా నువ్వు చెప్పు నేనైతే కత్తిలంట అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చి లవ్ మాడించి మా ఆవిడిని బయటికి పంపించేస్తాను అలా చేస్తే మా ఆవిడ కొడుతుందేమో కొట్టదు కాళ్ల మీద పడుతుంది అయితే అలాంటి అమ్మాయి దొరుకుతుందా ఓ మార్కెట్ లో తెప్పలు అయితే అలాంటి దాన్ని ఎలా కత్తిలు అంటే అమ్మాయి కాదురా సొర కత్తిలు అంటే అమ్మాయిని అరేంజ్ అయ్యి నేను నచ్చిపోతా రేయ్ పుచ్చిపోతావరా నేను మాట వరచుకున్నాను రా అరేంజ్ చేసే దమ్ము నీకు ఉందా లేకపోతే నేనే ఏదైనా కంపెనీకి కెళ్ళి అరేంజ్ చేసుకో రేయ్ కూర్చోరా నేనే అరేంజ్ చేస్తాను ప్రామిస్ ఇంకేం కావాలి సార్ కత్తిలు అంటే అమ్మాయి సారీ డాలింగ్ లేట్ అయింది తమరు ఎప్పుడు టైం కి ప్రపంచంలో ఏ ప్రేమికుడు కూడా టైం వచ్చినట్టు చరిత్రలో లేదు సెట్ అయ్యరా అది సరే గాని నువ్వేంటి డల్ గా ఉన్నావు మళ్ళీ నీ మమ్మీ డాడీ పోటాడుకున్నారా అవును వివేక్ ఎంతసేపు వాళ్ల గొడవలే గాని మా గురించి పట్టించుకోవట్లేదు చూడు చాలా చోట్ల ఇవన్నీ చాలా మామూలే వాళ్ళే కొట్టుకుంటారు వాళ్ళే కలుస్తారు అవన్నీ మనం పట్టించుకోకూడదు నువ్వు ఫస్ట్ పదా ముందు బైక్ ఎక్కువ దా నువ్వు దా ఫస్ట్ సినిమాకి వెళ్ళినారా ఓకే ఆ ఎవరు రాధాబాయ్ అయినా వస్తున్నా కృష్ణుడి గుడ్ మార్నింగ్ ఇవాళ పది నిమిషాలు లేదు అవునా ఒక్క నిమిషం ఉండండి అయితే చెప్పండి నా జీతం నుంచి మూడు రూపాయల ముప్పై మూడు పైసలు డిలెక్ట్ చేసుకోండి ఈ ఫిగర్ నీకెలా వచ్చింది ఏంటి నా ఫిగర్ గురించి మాట్లాడుతున్నారు నేను మాట్లాడేది మీ ఫిగర్ గురించి కాదు మూడు రూపాయల ముప్పై మూడు అనే కరెక్ట్ ఫిగర్ ఎలా వచ్చింది నా జీతం నెలకు మూడు వేల రూపాయలు అంటే రోజుకు వంద రూపాయలు గంటకి ఇరవై రూపాయలు లెక్కేసుకోండి పది నిమిషాలకి మూడు రూపాయల ముప్పై మూడు పైసలు ఫిగర్ చూస్తారా చూడొచ్చు కాకపోతే బెడ్రూమ్ అది ఫిగర్ అంటే రామా అంటే బూత్లా ఉండే Oh, <laughs>